మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి తిమ్మాయిపల్లి గ్రామం డంపింగ్ వద్ద మాజీ ఎంపీటీసీ భర్త అమరేందర్ రెడ్డిని చెత్త తరలిస్తున్న వాహనం ఢీకొట్టి అక్కడికక్కడే మృతి చెందిన అమరేందర్ రెడ్డి. రామ్కి డంపింగ్ యార్డ్ వద్ద ధర్నాకు దిగిన బాధితులు భారీ ఎత్తున నినాదాలు చేస్తున్న ప్రజలు. ఇప్పుడే పోలీస్ కమిషనర్, సీఐ, మున్సిపాలిటీ సిబ్బంది భారీ బందోబస్తు నడుమ మాకు న్యాయం కావాలంటూ C M down, collector down, M R O down down అంటూ నినాదాలు చేస్తున్న ప్రజలు.
ప్రజల ప్రాణాలను కాపాడాలని సిఐని వెంటనే, సిఐ జవహర్ నగర్ సిఐని వెంటనే, రామ్జీ యాజమాన్యానికి ఒత్తాసు పలుకుతున్న జవహర్ నగర్ సిఐని వెంటనే రాజీనామా. రామ్జీ యాజమాన్యానికి ఒత్తాసు పలుకుతున్న జవహర్ నగర్ సిఐని వెంటనే. సిఐ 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 సిఐ.
పోలీస్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, ప్రజలకు న్యాయం చేయలేని పోలీస్ వ్యవస్థ డౌన్ డౌన్. రాజకీయ సంస్థ.
Go back, go back, go back, go back.
Technical issue ఏంది?
రావాలి, రావాలి,
టెక్నికల్ ఇష్యూ ఏంది? కమిషనర్ ఇష్యూ ఏంది?
రావాలి, రావాలి.
మేడం, అటు దొరకపోయా పదండి. మేడం, అక్కడ పోయి చూడండి. ఆడికి పోయి చూడండి. ఆడికి పోయి చూడండి మేడం, ఆడ రోడ్ ఎట్లుంది, ఎంత జనాలకి ఎంత ఇబ్బంది అవుతుంది. ఆడికి పోయి చూడండి.
ఆడ చూడాలి, ఆడ చూస్తే తెలుస్తుంది. తెలియదు, ఏం తెలియదు.